హాయ్ అండి, ఈరోజు మనము గతం గురించి మాట్లాడుకుందాం. గతం గతః, పాస్ట్ is past. గతం అయిపోయిందండి. కానీ మనం ఏం చేస్తుంటామంటే గతంలో జరిగినటువంటి సంఘటనలకు మనం తలుచుకొని ఇప్పుడు కూడా బాధపడుతూ ఉంటాము. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, నా భర్త ఈ విధంగా ప్రవర్తించాడు, భార్య ఈ విధంగా తిట్టింది, అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, లేదా క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, బయట వాళ్ళు ఎవరైనా కావచ్చు, మనని ఏదో అన్నారు, తిట్టారు, కొట్టారని దాన్నే తలుచుకుంటూ మనం బాధపడుతూ ఉంటాము. ఇలా బాధపడడం వల్ల మనకు ఏమన్నా లాభమా అండి? ఏం లాభం లేదు, పోగా నష్టము. ఓకే, నువ్వు ఎంత ఆలోచించి ఎంత బాధపడ్డా దాన్ని ఏమన్నా మార్చగలవా? ఏమీ మార్చలేవు. అయిపోయింది అది, దాన్ని వదిలేసేయాలి. ఓకే, నువ్వు ఏమి చేసినా కానీ దాన్ని నువ్వు ఒక సెంటు ఒక సెంటు కూడా మార్చలేవండి. ఎవ్వరు మార్చలేరు. ఓకే, దేవుడు కూడా మార్చలేడు. అయిపోయింది అది, అయిపోయిన దాన్ని వదిలేసేయాలి. ఓకే, వాళ్ళు అంటారు, మనని అంటారు, తర్వాత అనేసి వాళ్ళు వెళ్ళి వాళ్ళు హాయిగా సాఫీగా వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కనీసం ఇది అన్నట్టు గుర్తు కూడా ఉండదు. కానీ మనము అదే తలుచుకొని బాధపడుతుంటాం. తప్పు చేసిన వాళ్ళు సంతోషంగా ఉన్నారు, కానీ ఏ తప్పు చేయని మాత్రం దాన్నే తలుచుకొని బాధపడుతున్నారు. ఇది కరెక్టా? కరెక్ట్ కాదు. వదిలేసేయి, ఏమొస్తుంది నీకు? అయ్యింది అయిపోయింది. కనీసం వాళ్ళ గుర్తు కూడా ఉండదండి. ఓకే, మనం ఎట్లా అంటే దాన్ని గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ బాధపడుతూ దాన్ని పెంచి పోషిస్తూ ఉంటాం. అట్లా పెంచి పోషించడం వల్ల భారం ఎక్కువ అవుతుంది, బరువు ఎక్కువ అవుతుందండి, బాధ పెరుగుతుందండి. ఒక పెద్ద బండరాయి మన తలపైన పెట్టుకుంటే మనం దాన్ని ఎంతసేపు మోయగలమండి? ఓ గంట, లేదంటే రెండు గంటలు, లేకపోతే మూడు గంటలు. తర్వాత ఏం చేస్తాం? బరువు ఎక్కువై దాని కింద పడేస్తాం. ఓకే, కానీ ఆ బండరాయి కంటే బరువున్నటువంటి ఈ బాధని మాత్రం ఎందుకు మోస్తున్నావు? ఈ నెగిటివ్ ఎమోషన్స్ని నువ్వు ఎందుకు మోస్తున్నావు? ఎందుకు భరిస్తున్నావు? దానిలాగానే కింద పడేయచ్చు కదా, దానిలాగానే వదిలేయచ్చు కదా, బండరాయిలాగానే.
అప్పుడు మనకు చాలా రిలీఫ్గా ఉంటుందండి, చాలా ఫ్రీగా ఉంటుంది. ఓకే, అప్పుడు ఏంటంటే మన ఉన్ మనలో ఉన్నటువంటి పూర్తి పొటెన్షియల్ మనం వాడుకోవచ్చు. ఓకే, గతం అనేది చనిపోయిందండి, అది చనిపోయిన శవంతో సమానము. నువ్వు ఏం చేసినా ఆ శవాన్ని నువ్వు తిరిగి బతికించలేవు. అలాగని మనం ఇంట్లో కూడా దాన్ని పెట్టుకోలేము. అలాగే ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుంది, కొన్ని రోజులకు అది వాసన వస్తుంది. ఆ వాసన వల్ల మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, మన ఫ్యామిలీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, మన ఇల్లే ఖరాబ్ అవుతుంది. దాన్ని ఏం చేయాలి, దాన్ని సమాధి చేసేసేయాలి. అదేవిధంగా మన గతాన్ని కూడా చనిపోయిన శవం లాంటిదే కాబట్టి దాన్ని కూడా సమాధి చేసేసేయాలి. ఎప్పుడైతే దాన్ని సమాధి చేస్తావో అప్పుడు నువ్వు చాలా ఫ్రీగా ఉండగలుగుతావండి, భవిష్యత్తు మీద దృష్టి పెట్టగలుగుతావు. ఓకే, ఈ గతం ఏంటంటే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ బాధపడుతూ ఈ నెగిటివ్ ఎమోషన్లోకి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే బాధ పెరుగుతుంది. బాధ పెరగడం వల్ల మనం ఏమవుతుందంటే డిప్రెషన్లోకి వెళ్తుంటారు కొంతమంది. కొంతమంది అయితే సూసైడ్స్ కూడా చేసుకుంటారు. ఓకే, అందుకనే గతాన్ని వదిలేసేయాలి. వాళ్ళు మన నన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం, వాళ్ళకున్న అండర్స్టాండింగ్ ప్రకారం ఆ టైంలో అలా అని ఉండొచ్చండి. మేబీ ఇప్పుడు మారొచ్చు, వాళ్ళ అవేర్నెస్ పెరగచ్చు, నాలెడ్జ్ పెరగచ్చు. పోనీ పెరగక పోనీ వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళని దూరం పెట్టేసేయండి. ఒక పుచ్చిపోయిన కాయ పక్కల మనం ఉంటే మనం కూడా పాడైపోతాము. ఓకే, దానికి దూరంగా ఉండడం బెటరు. అలాగే వాళ్ళకు దూరంగా ఉండండి. వాళ్ళ గురించే తలుచుకుంటే నువ్వు కూడా పుచ్చిపోతావు, వాళ్ళ పక్కన ఉంటే నువ్వు కూడా పుచ్చిపోతావు. వదిలేసేయండి. ఓకే, అయితే మనము ఎట్లా అంటే గతం అనేది చిత్తు కాగితం లాంటిదండి, చిత్తు కాగితం లాంటిది. దాన్ని ఏం చేయాలంటే మడిచి చించి ఒక చెత్తబుట్టలో పడేయాలి. ఇప్పుడు వర్తమానం అనేది ఒక న్యూస్ పేపర్ లాంటిది, దాన్ని చదవాలి, అప్డేట్ కావాలి. ఓకే, మన <clears throat> భవిష్యత్ అనేది ఒక క్వశ్చన్ పేపర్ లాంటిది. ఓకే, మనము ఆ క్వశ్చన్ పేపర్కు ఇప్పటి నుంచే ప్రిపేర్ కావాలి. మన భవిష్యత్తుని ఇప్పటి నుంచే నిర్మించుకోవాలి. ఓకే, అదే తలుచుకుంటూ అదే బాధపడుతూ ఉంటే మనం ఇవన్నీ చేయలేమండి. భవిష్యత్తు మనం నిర్మించుకోలేము, వర్తమానంలో సంతోషం ఉండలేము. ఎప్పుడైతే గతాన్ని వదిలేస్తావో అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. సరే, వాళ్ళు అలా అన్నారు, దాని నుంచి నువ్వు ఒక గుణపాఠం నేర్చుకో. అలాంటి సందర్భం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండు. ఓకే, దాని నుంచి ఒక లెసన్ తీసుకో. ఓకే, లెసన్ తీసుకొని మళ్ళీ అలాంటి వ్యక్తులు వచ్చినా అలాంటి సందర్భం వచ్చినా జాగ్రత్త పడు. ఓకే, అదొక గుణపాఠంలాగా గుర్తించుకో. ఓకే, ఈ విధంగా మనము మన గతాన్ని వదిలేసి మన వర్తమానాన్ని ఎంజాయ్ చేస్తూ ఆస్వాదిస్తూ మన భవిష్యత్తుని నిర్మించుకుంటే, ఒక గోల్ సెట్ చేసుకొని ఆ గోల్ ప్రకారం మన భవిష్యత్తును నిర్మించుకుంటే మనం జీవితంలో మన లైఫ్ని చాలా సాఫీగా లీడ్ చేయొచ్చు అండి. ఇదండి నేను చెప్పాలనుకున్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేయండి. Thank you అండి. Thank you so much.